Vijayawada లో ఉండే కిషోర్ అనే యువకుడు చాలా విచిత్రమైన అనుభవాన్ని ఎదుర్కొంటాడు. ఒకరోజు తన ఇంట్లోని పాత అద్దంలో తన ప్రతిబింబం వెర్రిగా నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. మొదట చిన్న విషయం అనుకుని పట్టించుకోలేదు. కానీ రోజుకో కొత్త అనుభవం ఎదురైంది. అద్దంలో తన ప్రతిబింబం ఒక్కొక్కసారి అతని కదలికలను భిన్నంగా ప్రవర్తించసాగింది. నిద్రలోనూ అదే అద్దంలో తనను ఏదో మర్మమైన శబ్దం పిలుస్తున్నట్టు అనిపించింది. ఒకరోజు రాత్రి ఆ అద్దం లోపలికి అతన్ని లాక్కొని వెళ్ళింది. ఆ లోకంలోకి వెళ్ళాక అతనికి తెలిసిన నిజం వింటే ఆశ్చర్యపోతారు. అది కేవలం ఒక అద్దం కాదు, ఒక పురాతన రాజవంశానికి సంబంధించిన మాయాజాలపు మార్గం. కిషోర్ ఇప్పుడు అక్కడ నుండి బయటపడతాడా, లేక మరొక కొత్త ఆరంభమవుతుందా? ఈ కథలో ప్రతి మలుపు కొత్త ఆశ్చర్యాన్ని అందిస్తుంది. అద్దం వెనుక రహస్యం ఏమిటి? కిషోర్ జీవితంలోకి అది ఎలా ప్రభావం చూపించింది అనేది మనం ఈ శుక్రవారం మన కథనాల వీధిలో తెలుసుకుందామా? తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏవైనా కథలు వినాలి అనిపిస్తే మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.